శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరికొద్ది గంటల్లో జ్యోతిష చక్రంలోని ఈ 3 రాశుల వారికి 1000 రెట్ల శక్తితో 'అఖండ రాజయోగం' వరించబోనున్నది. ఈ రాశుల వారికి విపరీతమైన ధన లాభం కలుగుతుంది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ఇక మరికొద్ది గంటల్లో ఏ 3 రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? ఇక వీరికి పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కలగబోతుంది? ఇక ఏ 3 రాశుల వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, గోచార గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 3 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది. మరి కొద్ది గంటల్లో శుక్రుడు మరియు సూర్యుని యొక్క గోచారం వల్ల 3 రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. 'అఖండ రాజయోగం' అనేది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితాలలో అద్భుతాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే 'అఖండ రాజయోగం' ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో విశేషమైన విజయాలను పొందుకుంటారు. అయితే ఈసారి ఈ 'అఖండ రాజయోగం' వల్ల ఈ 3 రాసుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన 'అఖండ రాజయోగం' అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే 2 ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో అరుదుగా కలిసినప్పుడు ఈ 'అఖండ రాజయోగం' అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మరి ఆ 3 రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. శుక్రుడి సంచారం వల్ల కన్యారాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల కన్యారాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే స్నేహితుల నుండి మంచి సపోర్ట్ అందుతుంది. జీవితంలో మరియు సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందు వరుసలో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలుంటాయి. అదృష్టం అనేది మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు.
సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా కన్యా రాశి వారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలను తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల మరికొద్ది గంటల్లో కన్యారాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతూ ఉన్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతూ ఉన్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ అఖండ రాజయోగం వల్ల అన్నింటా మీకు శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా మరికొద్ది గంటల్లో దక్కబోతూ ఉన్నాయి. ఇక మరికొద్ది గంటల్లో అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు 11వ ఇంటికి అధిపతి. ఇది తులారాశి వారి కెరియర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. వీరికి సూర్యుని గోచారం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్లడంలో బాగా సఫలమవుతారు. కీర్తి పెరుగుతుంది. అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా తొలగిపోతాయి. తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలలో ప్రమోషన్ల అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసే వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక మరికొద్ది గంటల్లో అఖండ రాజయోగం వల్ల అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి వీరెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. ఈ రాశివారు అనేక రంగాలలో కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు.
ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క 3 రాశుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి, మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి ఈ అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల, అలాగే పశు పక్షాతలకు నీళ్లను ఇవ్వడం ద్వారా మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని ఈ 3 రాశుల వారు ఏ విధంగా పొందబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నాను కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.